మరి నిశ్శబ్దంగా ఉన్నాము.
సరే, మధ్యలో దుట్టయింది పెద్ద.
ఒకసారి ఉండు.
సుబ్బాడి.
All of you good morning. అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియచేస్తున్నా. ఈరోజు మన ప్రియతమ నేత కీర్తిశేషులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జయంతిని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి మీ యావత్ మందికి కూడా హృదయపూర్వక శుభాభివందనములు తెలియజేస్తూ,
ఇస్సాకు యాకోబుల దేవా, మా దేవా, మీకే స్తోత్రములు. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా, మా ప్రభువా, నీకు స్తోత్రములు. నిన్న నాయన ఆదియు అంతమునైన వాడా, నీకు స్తోత్రములు. మా రూపంలో నాయన నిన్ను రిక్తునిగా చేసుకొని దాసునిగా లోకానికి దిగి వచ్చి మా కొరకు నాయన మన రక్తము చిందించి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడవై ఆరోహణమైన మా గొప్ప తండ్రి, త్వరలో రానున్న యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఆయన కీర్తిశేషులు డాక్టర్
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము స్తుతింపబడుతున్న మా పరమ తండ్రి, నీకు వందనములు నాయన. మీరు మహిమ పొందారని నమ్ముతున్నా. నీ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరి జీవితంలో మలచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంతటి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి ప్రయాణంలో మీరు భద్రత చేకూర్చి క్షేమంగా తీసుకుని వచ్చారు తండ్రి. వారి యొక్క ఆలోచనలు యావత్తు సఫలం చేయమని కూడా వేడుకుంటున్నాను ప్రభువా. ఆయన వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి తలంపు కూడా సఫలీకృతం చేయమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. నీ కనికరము తోడుంచండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభువా. తండ్రి, భవిష్యత్తును బంగారు బాటగా మలచమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రం. ఆయన వారి సతీమణి భారతి గారు, వారికి ఇచ్చినటువంటి పిల్లలు హర్ష, వర్షలను నన్ను చక్కని బ్రైట్ ఫ్యూచర్స్ వారికి ఇవ్వమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రములు తండ్రి. నీ కృపలో బలపరచండి నాయన. నాయనా తండ్రి, తలమానికంగా కుటుంబం నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రం.
అయ్యా, నీ కుమార్తె శరణమ్మ గారిని, అనిల్ కుమార్ గారిని ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా, స్తోత్రములు తండ్రి. నీ కృప చొప్పున కరుణించమని వేడుకుంటున్నాను. రాజాబాబుని, తన సతీమణిని, అయినా ప్రభ అంజలి పాపని కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. నీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువా. రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబీకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి అన్నదమ్ముల కుటుంబములు ప్రభా తండ్రి, వారి తండ్రి గారి యొక్క అన్నదమ్ముల కుటుంబములు, వారి ముత్తాత గారి కుటుంబములు తండ్రి ప్రభువా, పేరు పేరున మీరు ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి నాయన.
యో, ఈ అబ్బాయి ఏందన్నా?
దొంగలు పోయినట్టున్నారు వీళ్ళు.
యో.
యో.
ఏ సెల్ఫీ.
ఇట్రా బే, మళ్ళీ తీసుకుందిరా.
సార్, మీరు.
తీసుకోండి, అట్లా తీసుకోండి.
నా నువ్వే కట్టపచ్చానన్నా రైట్ రోడ్.